హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఆమన్గల్లో కేటీఆర్ పార్కులో, అదేవిధంగా పోషమ్మ గుడి ముందల ధరిన్ వెంచర్లో మరి రెండు సైడ్ల మరి జిమ్ము సామాన్లని మరి 26 లక్షలు మంజూరు చేసి శ్రీ గౌరవనీయులు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు మంజూరు చేయడం జరిగింది ఆమన్గల్ ప్రాంత ప్రజల గురించి. ఎందుకంటే నిత్యము వాకింగ్ చేస్తూ మరి వారిని కూడా ప్రోత్సహించాలని చెప్పి గొప్ప సంకల్పంతో మరి ఈ సామాన్లను తీసుకొచ్చి పెట్టి ఇక్కడ అందరు వార్మప్ చేసి ఎక్సర్సైజ్ చేస్తే మరి మనం కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక గొప్ప ఆలోచనతోని మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ప్రజలు మరి ఆరోగ్యంగా ఉండి మరి ఎక్సర్సైజ్ ఎలా ఏ విధంగా చేస్తారు, మరి ఎట్లా ఏం కథ అనేది మనం కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మహేష్ గారు, యువజన సంఘం అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు, ఆమన్గల్ మండలం, ఒగ్గు మహేష్ గారు చెప్పండి.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నుంచి ఈరోజు 26 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మా ఆమన్గల్ మున్సిపాలిటీకి రెండు తాన మా నవచైతన్య కాలనీలో, అందులో ఈ ఎస్సీ హాస్టల్ వెనకాల రెండు జిమ్ సెంటర్లు, ఓపెన్ జిమ్ సెంటర్లు చేసినందుకు మా సార్కు ధన్యవాదాలు.
అనిపిస్తుంది ఈ వార్మప్ చేయడం వల్ల?
ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి జిమ్ ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి జిమ్ ఏర్పాటు చేసినందుకు ఆమన్గల్ ప్రజలు.